పైకి అయితే వెళ్తున్నాను, పైన అసలు ఎలా ఉందో చూద్దామని. పైన చూద్దాం. ఇక్కడైతే మాకు షాప్స్ షాపులు కూడా ఏమీ తెరవలేదండి, నిన్నటి నుంచి అంతా బంద్. మనుషులు కూడా ఎవరు అసలు తిరగొద్దని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే జరిగింది. ఇదిగోండి పైన అయితే ఇలా ఉంది. అదిగోండి మీకు అంతా ఒకసారి చూపిస్తున్నాను. కానీ ఇంత వర్షం గాల్లోనే కూడా సూర్యభగవానుడు మట్టుకండి ఆయన అయితే వచ్చేసారు. ఎండ కూడా వచ్చింది. అమ్మో నేను అస్సలు నేను నేను చలపోతున్నానండి, అంత చలి పెట్టేస్తుంది. మీకు ఒకసారి చూపిందాము అని చెప్పి. మీ ఏరియాలో ఎలా ఉందో మరి ఏంటోనండి, మాకైతే ఇక్కడైతే ఇంకెలా ఉంది. చిన్న చిన్న చిరుజల్లు. అదిగో మాకు ఎదురుగుండానే తూర్పు దిశగా సూర్య భగవానుడు అయితే ఆయన వచ్చేసారండి. ఓ పక్కన ఆయన అయితే ఆయన కిరణాలతోటి మొత్తం అంతా కూడా విరజల్లుతున్నారు. అయినా సరే చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే. చూసారా, మీకు వినిపిస్తుందా గాలి? నేను ఎగిరిపోతానా అనిపిస్తుందండి చలి ఓ పక్కన. చూడండి చూపిస్తున్నా, మా చుట్టూ చూపిస్తున్నాను చూడండి. అవన్నీ కూడా పామయ్య తోటలే కనిపిస్తున్నాయి కదా. ఉదయాన్నే సూర్య భగవానుడు అలాగే ఈ చిలకలునండి మంచి హడావుడనమాట. రాత్రి అంతా కూడా భయం భయంగానే కొంచెం నాకు అనిపించింది, ఆ ఎదురు గాలులతోటి వర్షం అవన్నీ కూడాను. కానీ ఉదయాన్నే కొంచెం పర్వాలేదు అని కొంచెం హ్యాపీ ఫీలింగ్స్ అయితే వచ్చినాయి. సరే అండి, అయితే కిందకు వెళ్ళిపోదాం, చాలా చలిగా ఉంది. అబ్బా నుంచి అసలు నిలబడలేకపోతున్నాను, అంత చలిగా ఉంది. మీకు ఎలా ఉందండి? మీ ప్రాంతంలో ఎలా ఉంది కామెంట్స్లో చెప్పండి. మీకు తుఫాన్ ఎలా ఉంది మీ ప్రాంతంలో అన్నది నాకు చెప్పండి. నేను అనవసరంగా బయటకు వచ్చానా అనిపిస్తుందండి, ఎందుకంటే చాలా దారుణంగా ఉంది బాబాయ్. నైట్ కన్నా ఇప్పుడే బాగా ఎక్కువైపోయింది.
త్వరగా లోపలికి వెళ్ళిపోవాలి. ఇంత గాల్లోనూ కూడా ఈ చిలకలు ఏంటండి బాబు, ఈ చిలకలు, కొంగలు, రకరకాల పక్షులు ఇవన్నీ కూడా ఎంత సందడి చేసేసి చాలా ఇదిగా ఉన్నాయండి ఇవైతే. పాపం అవి ఏం చేస్తాయిలేండి. అంగ చూసారా గాలికండి అవి ఇలా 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 తిరిగేస్తున్నాయి అనమాట. ఇవి ఎలాగుంటాయో.